Current affairs Telugu ముఖ్యాంశాలు తెలుగులో. నమస్కారం ఆస్పిరెంట్స్, ఇది మీ సాధనే విజయం ఛానల్. రెండవ అంతర్జాతీయ గ్రీన్ హైడ్రోజన్ సదస్సు ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. మొదటి బిఐఎంఎస్టిఈసి బిజినెస్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? కొలంబోలో జరిగింది. మంకీపాక్స్ వైరస్ కట్టడికి WHO అనుమతినిచ్చిన ఎంవీఏ బిఎన్ వ్యాక్సిన్ తయారు చేసిన కంపెనీ ఏది? బవేరియన్ నార్డిక్. వార్తల్లో నిలిచిన జోరావర్ అనేది ఏమిటి? తేలికపాటి యుద్ధ ట్యాంకు. స్మార్ట్ షాడో అనే పదం దేనికి సంబంధించినది? నూతన computer. A V O three twenty eight అనేది ఏమిటి? అమెరికా అభివృద్ధి చేసిన ఏఐ రోబో. అంగారక గ్రహంపై సముద్రాల సృష్టికి అవసరమైన నీరు గ్రహ బాహ్య పొరల్లో ఉన్నదని తెలిసిన దేశం జపాన్. వర్షపాతాన్ని ఖచ్చితంగా అంచనా వేసే సాంకేతికతను అభివృద్ధి చేసిన ఐఐటి ఏది? ఐఐటి ఢిల్లీ. అంతరిక్ష సామర్థ్యాలను పెంచేందుకు చైనా ఇటీవల ఎంతమంది ఉపగ్రహాలను కక్షలో ప్రవేశపెట్టింది? నలభై తొమ్మిది. డెబ్బై ఏడవ లోకార్నో ఫిల్మ్ ఫెస్టివల్లో పార్డో అల్లా కెరియారా అవార్డు పొందిన భారత నటుడు ఎవరు? హృతిక్ రోషన్. ఏ దేశ నూతన ప్రధానిగా ఆల్ షేక్ వాలు ఈకే నియమితులయ్యారు? తువాలు దేశం. భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసిఏఆర్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? చెరుకుపల్లి శ్రీనివాసరావు గారు. ఏ దేశ ప్రధానమంత్రిగా క్రిస్టన్ మోల్ ఫ్రాస్టోడోటిర్ నియమితులయ్యారు? ఐస్లాండ్. ఇటీవల Wall Street Journal global destination for two thousand twenty ఫైవ్గా గుర్తించిన భారత రాష్ట్రం ఏది? కేరళ. రెండు వందల నలభై రెండు ఏళ్లుగా శక్తికి ప్రతీకగా నిలుస్తున్న బాల్డ్ ఈగల్ను జాతీయ పక్షిగా ప్రకటించిన దేశం ఏది? అమెరికా. వాజ్పేయి వందవ జయంతి సందర్భంగా విగ్రహాన్ని ఆవిష్కరించిన నగరం ఏది? లక్నో. దేశంలో మొట్టమొదటి బయోబిటుమెన్ హైవే ఎక్కడ ప్రారంభమైంది? తెలంగాణలో ప్రారంభమైంది. పదివ ప్రపంచ ఆయుర్వేద కాంగ్రెస్ ఎక్స్పో ఎక్కడ జరిగింది? కొచ్చిలో జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి భిక్షాటనను నిషేధించిన నగరం ఏది? Indore. N T P C nuclear power project ఏర్పాటు చేయనున్న రాష్ట్రం ఏది? బీహార్. ఇటీవల మరణించిన కెఎస్ మణిలాల్ ఏ రంగానికి చెందినవారు? ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సామర్థ్య అభివృద్ధి కోసం కేంద్రం ఎవరి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసింది? రాజేష్ కుమార్ సింగ్. ప్రపంచ శాంతి సామరస్యాలకు ధ్యానం అనే అంశంపై యుఎన్ఓ కార్యాలయంలో భారత తరపున ఎవరు ప్రసంగించారు? జైశంకర్. యుఎన్ఓ అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా నియమితులైన భారత సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఎవరు? జస్టిస్ లావు నాగేశ్వరరావు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైన టర్నర్ ప్రైజ్ రెండు వేల ఇరవై నాలుగు ఎవరు గెలుచుకున్నారు? జస్టిన్ కౌర్, స్కాట్లాండ్. ఇటీవల భారతదేశాన్ని పర్యటించిన అనురకుమార దిశ నాయకే ఏ దేశ అధ్యక్షుడు? శ్రీలంక దేశ అధ్యక్షుడు. భారతదేశం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కాలానికి యుఎన్ఓ భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యంగా చేరలేదు. ఇటీవల మరణశిక్షను రద్దు చేసిన దేశం ఏది? జింబాబ్వే దేశం. ముప్పై ఒక్క వేల కోట్లతో భారత్ ఏ దేశం మధ్య సరిహద్దుకు కంచె వేస్తోంది? Myanmar. Santosh Trophy football two thousand twenty four twenty five విజేత ఎవరు? పశ్చిమ బెంగాల్. ఏఎస్ఎల్వి ద్వారా మొదటిసారిగా విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టిన ఉపగ్రహం ఓషన్ సాట్. జిఎస్ఎల్వి రాకెట్ మూడో దశలో ఉండేది క్రయోజెనిక్ ఇంజిన్. భారతదేశం మొదటిసారిగా విజయవంతంగా ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టిన వాహక నౌక ఎస్ఎల్వి త్రీ ఈ టూ. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ మరియు ఒమాన్ దేశాల మధ్య జరిగిన రెండవ సముద్ర మానవతా సహాయ మరియు ఆపత్తు ఉపశమనం హెచ్ఏడిఆర్ మిషన్ పేరు ఏమిటి? Cooperation twenty four. Under nineteen మహిళల టీ ట్వంటీ క్రికెట్ టోర్నీ విజేత ఇండియా. రెండు వేల ఇరవై ఐదు జూనియర్ షూటింగ్ ప్రపంచ కప్ ఏ దేశంలో జరిగింది? కెనడాలో జరగనుంది. నీడిల్ రహిత షాక్ సిరింజీని అభివృద్ధి చేసిన ఐఐటి ఏది? I I T Madras. Anti pesticide suit Kisan కవచ్ను రూపొందించిన వారు ఎవరు? బ్రిక్ ఇన్స్టెమ్ సంస్థ Safiyo health private. Bring it on the incredible story of my life అనే ఆత్మకథ రచయిత ఎవరు? దీపా మాలిక్. ఇప్పటి వరకు అత్యధికంగా నూట నాలుగు ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టిన వాహక నౌక P S L V C forty. Animation, visual effect, gamings, comics and extended reality రంగంలో జాతీయ నైపుణ్య కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనున్నట్లు కేంద్రం ఆమోదించింది? చెన్నైలో. అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం సందర్భంగా రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవైన మానవహారం ఏర్పాటు చేసిన రాష్ట్రం కేరళ. నాలుగవ global renewable energy investors meet ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. గంజాయి సాగును చట్టబద్ధం చేసిన తొలి రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. ప్రాచీ వృక్ష ఆయుర్వేద చికిత్స అనే చెట్ల సంరక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్రం గోవా. ఏ రాష్ట్రంలోని ఎనిమిది రైల్వే స్టేషన్లకు పేర్లు మారాయి? మహారాష్ట్రలో. ఐఐటి ఢిల్లీ తన విదేశీ క్యాంపస్ను ఎక్కడ ప్రారంభించింది? అబుదాబిలో ప్రారంభం. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు పింఛను ఇవ్వొద్దని నిర్ణయించిన రాష్ట్రం కేరళ. గోవా నౌకా నిర్మాణ కేంద్రం సముద్ర కాలుష్య నియంత్రణ కోసం రూపొందించిన నౌక పేరు సముద్ర త్రినేత్ర. జాతీయ విద్యా విధానంలో భాగంగా సౌతాంప్టన్ యూనివర్సిటీ క్యాంపస్ ఎక్కడ ఏర్పాటవుతుంది? గురుగ్రామ్, హర్యానాలో. ఏ పరీక్షకైనా సిద్ధమవుతున్న ఈ సమాచారం మీకు ఒక అడుగు ముందుండేలా చేస్తుంది. ధన్యవాదములు.